రేణిగుంటలో వెలసిన శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. రేణిగుంట శ్రీ రాజరాజేశ్వరి జ్ఞానపీఠం వెలసిన శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. గురువారం రాత్రి నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన సినీ నటుడు షఫీకి పూర్ణకుంభం మేళతాళాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భరతనాట్యం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఆలయం మొత్తం విద్యుద్దీప కాంతులతో అలంకరించారు. అమ్మవారు ప్రత్యేక అలంకరణలో అన్నపూర్ణేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో హోమంతో పాటు అమ్మవారికి పూజలు నిర్వహించి ఆలయం చుట్టూ ఊరేగింపుగా ప్రదర్శన చేశారు. అనంతరం అక్కడ నుండి ఊరేగిస్తూ పార్వేటి మండపం చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన పూజల్లో అమ్మవారిని కూర్చోబెట్టి ప్రత్యేక హారతులిచ్చిన అనంతరం భక్తులు భక్తితో ఓం శక్తి పరాశక్తి అంటూ ఊయలను ఊగించారు. తిరుమలై కందాడై రామానుజ మఠ పీఠాధిపతి శ్రీ కోదండరామాచార్యులు శ్రీరామమూర్తి స్వామి ఆధ్వర్యంలో అర్చకులు ప్రత్యేక హోమాలు, దీపారాధనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా సినీ నటుడు షఫీ మాట్లాడుతూ ఈ ఉత్సవంలో పాల్గొనడంతో పాటు భక్తులను కలవడం, మాట్లాడడం సంతోషంగా ఉందన్నారు. మూర్తి స్వామి మాట్లాడుతూ మంచి నటుడుగా పేరు పొంది ఎన్నో అవార్డులు అందుకున్న షఫీకి అమ్మవారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
షారూఖ్ ఖాన్ ఆయన చేసిన ఇన్స్టిట్యూట్లో సార్ కూడా ప్రాక్టీస్ చేశారు. ఆయన ఎన్నో అవార్డు గ్రహించినా కూడా ఆయన చాలా సింపుల్గా ఉంటారు. అది ఇదంతా పోను మన జిల్లాలో చంద్రగిరిలో పుట్టిన మన అదృష్టం. ఇలాంటి గొప్ప నటులు మన దగ్గర రావడం నాకు ఆనందకరం. ఎక్కడ కానీ నేను ఒక పదే పదహైదు పదహారు సంవత్సరాల క్రితం చూశాను. ఆ రోజు ఎలా ఉన్నారు, ఈ రోజు అలాగే ఉన్నారు. ఆయన కించింత అహంకారం లేదు, కించింత నేను నటుడు అనే ఇది భావన ఎక్కడా లేదు. ప్రతి వ్యక్తిని ప్రేమిస్తాడు. ఆయన జంతు ప్రేమికుడు. సేవ మీ అందరికి తెలియని విధానం ఏమంటే ఎంతో వందల మందికి ఆయన డబ్బుతో పేదవాళ్ళకి పుస్తకాలు కొనివ్వడం కానీ, సేవ అందించడం కానీ, ఎంతో ఎంతో మందికి ఆయన చదివిస్తున్నాడు. అంటే ఎక్కడ చెప్పుకోలేదు ఆయన. ఆయన సేవా గురువులు ఎక్కడ మీడియాలో పబ్లిసిటీ చేయలేదు. ఆయన అంత గొప్ప వ్యక్తి మన దగ్గర రావడం మన అదృష్టం అని భావిస్తాను.
Thank you. ఈరోజు ఇలా.